హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము చుక్కకూరతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికి ముందుగా మనము ఒక కట్ట చుక్కకూర తీసుకోవాలి. ఈ చుక్కకూరను చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇందులో రెగ్యులర్గా అయితే ఆనియన్స్, చిల్లీస్ వేసుకొని చుక్కకూర వేసుకొని పచ్చడి చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండింటిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. కట్ట చుక్కకూర తీసుకున్నాం కదా, ఒక కట్ట చుక్కకూరకి పది నుంచి పన్నెండు దాకా పచ్చిమిర్చి వేసుకోవాలి. అంటే కారంను బట్టి వేసుకోవాలి. వీటిని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక రెండు ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల సేపు మగ్గించుకోవాలి. టూ మినిట్స్ అయింది కదా అండి, మూత తీసి చూద్దాము. ఇవి బాగా మగ్గిపోయాయండి. వీటిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఆల్రెడీ చుక్కకూరను శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, ఆ చుక్కకూరను ఇందులో వేసుకోవాలి. ఇలా చుక్కకూర మొత్తం వేసుకున్న తర్వాత దీనిపైన మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. చుక్కకూర మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందులో ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి జలుబులు, దగ్గులు వస్తూ ఉంటాయి కదా. చుక్కకూరలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. సి విటమిన్ మనకు బాడీలో ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. మూత తీసి ఈ స్టేజ్లో మళ్ళీ ఈ ఆకు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఆకు మొత్తము ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చుక్కకూర మొత్తం కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మూత ఉంచుకోవాలి. ఇలా మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టూ మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చుక్కకూర మొత్తము బాగా కలుపుకోవాలి. చూడండి, ఆకు మొత్తం బాగా మగ్గిపోయింది కదా, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చుక్కకూర చల్లారనివ్వాలి.
చూడండి, బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయింది కదా, బాగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఈ చుక్కకూర చల్లారే లోపల మనము ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్స్ వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక ఆరు నుంచి ఏడు దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఆల్రెడీ మనము మగ్గించుకున్న చుక్కకూరని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ చుక్కకూర పచ్చడి ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ చుక్కకూర పచ్చడి ఒక్కదాంతోనే ప్లేట్లో అన్నం మొత్తం ఖాళీ చేసేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము చుక్కకూర మొత్తము మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, దీన్ని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కోర్సుగా వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది కదా, దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. మనం ఈ పచ్చడిలో ఆవాలు వేసుకున్నాము, జీలకర్ర వేసుకున్నాము, ఇంకా పల్లీలు వేసుకున్నాము, వెల్లుల్లి కూడా వేసుకున్నాం కదా. ఆ ఫ్లేవర్లన్నీ చట్నీకి పట్టి చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఒక్క పచ్చడితోనే మనము ప్లేట్లో అన్నం మొత్తం ఖాళీ చేసేస్తాము. వేడివేడి అన్నము ప్లేట్లో వడ్డించుకొని ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని చుక్కకూర పచ్చడి కలుపుకొని తిన్నామంటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఇంకా మంచి మంచి వంటకాల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you for watching this video.